వాళ్ళు అంటున్నారు, మా మధ్య ఎవరి వాహనం ఉత్తమం అనేది తేలడం లేదు. మహాదేవుడు కూడా ఆశ్చర్యపడ్డారు. ఇవాళ్ల సమస్యను ఎవరు పరిష్కరిస్తారు? అప్పుడు ఆయన చెప్పారు, ఒక పని చేయండి, మీరు అందరూ భూమి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయండి. ఎవరి వాహనం ఉత్తమంగా ఉంటే వాళ్ళు ముందుగా తిరిగి వస్తారు. ఆ పోటీలో మన గణేష్జీ కూడా ఉన్నారు. ఆయన దగ్గర ఎలుక ఉంది. ఆయన అనుకున్నారు, నాన్నగారు నన్నే ఎందుకు ఇలా చేశారు? ఇంకొకరు ఏనుగుపై ఉన్నాడు, ఇంకొకరు వేగంగా పరిగెత్తే పక్షిపై ఉన్నాడు. నేనెక్కడ పోతాను వీళ్లతో పోలిస్తే? అందరూ బయలుదేరిపోయారు. అందరూ వెళ్ళిన తర్వాత గణేష్జీ ఆలోచించారు. వచ్చేసరికి చూస్తే ఆయన ముందుగానే అక్కడ కూర్చున్నారు. వాళ్ళు అడిగారు, ఇక్కడ ఏమి చేస్తున్నావు? ఆయన చెప్పారు, నా ప్రదక్షిణ అయిపోయింది. మహాదేవుడు అడిగారు, ఎలా అయింది నీది? గణేష్జీ చెప్పారు, మీరు స్వయంగా బ్రహ్మాండం కాబట్టి మిమ్మల్ని ప్రదక్షిణ చేసినా అదే సమస్త ప్రపంచాన్ని ప్రదక్షిణ చేసినట్టే కదా. అప్పుడు మహాదేవుడు తీర్పు ఇచ్చారు, ఇతనే శ్రేష్ఠుడు. మీరు బాహ్యంగా పరుగులు పెట్టారు గాని ఇతను అంతర్లీనమైన విషయాన్ని గ్రహించాడు. అంతర్లీనమైనది పట్టుకున్నవాడే బాహ్య ప్రపంచంపై ఎప్పుడూ విజయం సాధిస్తాడు. అందుకే గణేశుని పూజ జరుగుతుంది. ఇదే దానికి సంకేతం. బాబా బుల్లెషా ఉండేవారు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా హజ్కు వెళ్తుంటే ఆయన అన్నారు, నేను మక్కాకు ఎందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను. నా గురువు ఇక్కడ ఉన్నాడు, ఆయనే నా మక్కా. అర్థం ఇదే. ఈ శరీరంలో అహంకారం ఉంటే అదే నరకం. ఈ శరీరమే నరకం అవుతుంది. ఇదే గిన్నెలో నరకం ఉంది. కాని శరీరం నుంచి అహంకారం పోయినప్పుడు అదే శరీరం ఆలయం అవుతుంది. పురాణ కథ ఉంది. అయితే మహాదేవుడు కూర్చున్నాడు. అందరూ ఆయన దగ్గరికి వచ్చారు. దేవతలు ఈ దేవతల మధ్య చాలా దానవులు దొరకకపోతే వీళ్ళు తామే తాము కొట్టుకుంటారు. సాధారణంగా దానవులు బాగా కట్టుదిట్టంగా ఉంచుతారు. చెండ ముండు మహిషాసుర. అప్పుడు దేవి వచ్చి రాక్షసులను ఓడించి దేవతలకు కొంత ఉపశమనం ఇస్తుంది. కానీ ఆ తర్వాత ఈ దేవతలే మళ్ళీ ఒకరితో ఒకరు అందరూ తమ తమ వాహనాలను తీసుకుని వచ్చారు. ఇప్పుడు చెప్పు దేనికోసం? వాహనాల కోసం అంటున్నారు. మనలో ఎవరి వాహనం బెస్ట్ అనేది తేలడం లేదు. పిల్లల్లా ప్రవర్తిస్తున్నారు. నా సైకిల్. మహాదేవుడి కూడా ఆశ్చర్యపడ్డాడేమో, ఎవరు వీళ్లను తేల్చుతారో అని అన్నాడేమో. అప్పుడు అన్నాడు, ఒక పని చేద్దాం, మీరు అందరూ భూమి చుట్టూ ప్రదక్షిణం చెయ్యండి. ఎవరి వాహనం ఉత్తమంగా ఉంటుందో, ఎవరు తొందరగా తిరిగి వస్తారో వాళ్లే గెలుస్తారు. సరే, బయలుదేరిపోయారు. ఆలోచించండి, మన గణేష్జీ కూడా ఉన్నారు కదా, ఆయన దగ్గర ఉన్నది ఎలుక మాత్రమే. ఆయన అనుకున్నారు, ఇదేం పితాజీ నాకు ఇచ్చిన వాహనం, ఇది ఎలాంటి పోటీ పెట్టారు? ఎవరో పెద్ద ఏనుగుపై ఉన్నాడు, ఎవరో వేగంగా పరిగెత్తే పక్షిపై ఉన్నాడు, ఇంకొవరు ఇంకేదైనాపై ఉన్నారు. అందరికీ తమ తమ శక్తివంతమైనవి ఉన్నాయి. నా దగ్గర నన్ను ఎవరూ లెక్కలోకి తీసుకోరే. అంతా వెళ్ళిపోయారా? అందరూ వెళ్ళిపోయాక గణేష్జీ అనుకున్నారు, ఇప్పుడు ఆలోచిద్దాం. అందుకే వినాయకుణ్ణి బుద్ధి యొక్క అధిపతిగా పిలుస్తారు. అందుకే మొదటగా గణేశుని పూజ చేస్తారు అంటారు. ఏం చేసినా ముందుగా బోధ ఉండాలి కదా. అదే కృష్ణుడు చెప్పింది. కర్మయోగం ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మజ్ఞానం నుంచే వస్తుంది. అంటే కర్మకన్నా ముందు ఏమి ఉండాలి? జ్ఞానం. అందుకే మూడవ అధ్యాయానికి ముందు రెండవ అధ్యాయం వస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికి ఎవరి పూజైనా చేయాలంటే ముందుగా గణేశుని పూజ ఎందుకు చేస్తామో తెలుసుకోవాలి. అది ఇదే సంకేతం ఇస్తుంది. ఏ పని చేసినా ముందుగా బోధ అవసరం. బోధ లేకుండా ఏదైనా చేస్తే అది వెర్రితనమే అవుతుంది. అందుకే మొదటగా గణేశుడు. అందరూ తమ తమ మార్గాల్లో వెళ్ళిపోయినప్పుడు ఆయన మాత్రం శివుడిని చుట్టేసి అక్కడే కూర్చొని లడ్డూలు తింటూ మజాగా ఉన్నాడు. అందరూ ఒక వారం 10 రోజుల్లో తిరిగి వచ్చారు. కొంచెం సేపట్లో దేవతలంతా తమ తమ ప్రదక్షిణలు పూర్తి చేసి అందరూ వచ్చేశారు. అప్పుడు చూస్తే నువ్వు ఇక్కడ ముందే కూర్చుని ఉన్నావు. నువ్వు ఏమి చేస్తున్నావిక్కడ? నేను నా మహాదేవుడు. నీవెట్లా ఉన్నావు? తను చెప్పాడు, నేనే మీ చుట్టూ ప్రదక్షిణ చేశాను కదా, మొత్తం బ్రహ్మాండమే మీరు. అయితే మిమ్మల్ని ప్రదక్షిణ చేయడమంటే అన్ని చోట్లకు ప్రదక్షిణ చేసినట్టే. అప్పుడు మహాదేవుడు తీర్పు చెప్పాడు, ఇదే సరైనది, ఇతనే శ్రేష్ఠుడు. మిగతా మీరు మీ మీ వాహనాలు అక్కడే ఉంచండి. అందరిలో ముందున్న దేవుడు గణపతే అవుతారు. ఎందుకంటే మీరు బాహ్యంగా పరిగెత్తారు. వాడు సూక్ష్మాన్ని పట్టుకున్నాడు. సూక్ష్మాన్ని పట్టుకునేవాడు ఎప్పుడూ స్థూలాన్ని జయిస్తాడు. ఇది నియమం. ఒకటి ఏమిటంటే, ఎవడు స్థూలాన్ని పట్టుకుంటాడో వాడు సూక్ష్మాన్ని గెలుస్తాడు. రెండవది, మహాదేవుని శరీరమే దేవాలయం. ఆ దేవాలయంలో అన్నీ ఉన్నాయి, మొత్తం బ్రహ్మాండం ఉంది. ఈ శరీరమే లోపల. అందుకే చెప్తారు ఈ ఘటంలో అని. కాని ఏ ఘటంలో? ఎవరికి అహంకారం లేని ఘటం ఉంటుందో ఆ ఘటం సంపూర్ణమవుతుంది. అన్నీ అక్కడే ఉంటాయి. ఇక్కడ మా గాథలు ఉన్నాయి, సంత పురుషుల యొక్క ఆసి. నీవు అలక్ని తెలుసుకోవాలనుకుంటే తెలుసుకో. అలక్ను ఎవరైనా తెలుసుకోవాలంటే ఈరోజు గానం చేయి. నీవు బ్రహ్మమైన అలక్ను తెలుసుకోవాలనుకుంటే ఒక సద్గురువు లేదా సంత్ పురుషుడి శరీరంలో చూసుకో. నీవు నిర్గుణ స్వాదాన్ని అనుభవించాలనుకుంటే అది సంత్ శరీరంలో లభిస్తుంది. లేకపోతే నీవు ఎక్కడ వెతుకుతావు నిర్గుణాన్ని? అది ఎక్కడా కనిపించదు. ఆ పరమసత్యం నీకు కనబడదు కళ్ళతో. కాని ఒక సంతు ఉంటే అతని శరీరంలో నీకు కొంచెం సంకేతం దొరుకుతుంది. ఇదే నిర్గుణత్వం అంటారు.
హిందువుల్లో అందుకే విగ్రహారాధన ఉంది. హిందువులలో విగ్రహారాధన అందుకే ప్రారంభమైంది. అందరికీ తెలుసు, విగ్రహం ఒక స్థూల పదార్థంతో తయారవుతుంది. ఇది అందరికీ స్పష్టమే. కానీ దీని వెనుక ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం ఏమిటంటే, నిర్గుణం ఎక్కడ కనిపిస్తుంది? అది కళ్లకు కనిపించదు. మనం తెలుసుకుంటున్నాం సత్యం నిర్గుణం నిరాకారం అని అంగీకరిస్తున్నాం. కానీ ఈ కళ్ళు, ఈ శరీరం మాత్రం ఒక సాధనాన్ని కోరుకుంటాయి కదా. అందుకే అంటారు, ఎవరు తమ అహంకారాన్ని ఎక్కువగా కరిగించగలరో వారు. అందరికీ తెలుసు, విగ్రహం ప్రతి ఒక్కటి ఒక స్థూల పదార్థంతో తయారైందని అందరికీ తెలుసు. కానీ దాని వెనుక ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం ఏమిటంటే నిర్గుణం. ఎక్కడి నుంచి తెలుస్తుంది? కళ్ళకి కనిపించదు. మనం తెలుసుకుంటున్నాం సత్యం నిర్గుణమని నిరాకారమని అంగీకరిస్తున్నాం. కానీ ఇవి కళ్ళు, ఇదే శరీరం కొన్ని సౌకర్యాలు కావాలనుకుంటుంది కదా. అందుకే అంటారు, ఎవరు అలా అయ్యారో తాను తన అహంకారాన్ని ఎక్కువగా పెంచుకోవాలనుకుంటున్నాడు. గొంతు దొరికింది. ఆయన శరీరాన్ని విగ్రహం ద్వారా మళ్లీ మళ్లీ గుర్తు చేసుకోండి. మరియు ఆయన శరీరాలే నిన్ను నిర్గుణం కొంచెం సంకేతమిచ్చిన చాలు. మూర్తి సంపూర్ణం కాదు, ఇది పూర్తిగా నిజమే. విగ్రహం అంతిమమైన విషయం కాదు, ఇది పూర్తిగా నిజం. కానీ విగ్రహం ఉపయోగపడే విషయమే. ఇంకెవ్వరూ ఇది మాత్రమే మార్గం అని చెప్పడం లేదు. మూర్తి పూజ కాకుండా ఇంకొక మార్గం ఉండకపోదు, ఖచ్చితంగా ఉండొచ్చు. కానీ మూర్తి పూజ కూడా సరైనదే. ఎలా? శరీరం చెత్తగా ఉన్నదే ఇంకా చెత్తగా కావచ్చు. ఇప్పుడు మనం దుర్గా సప్తశతిని చేస్తున్నాం. అందులో ఒక రాక్షసుడు వస్తాడు. అతని పేరు అహరోం. చూడు, ఆ రాక్షసుడు జీవితాంతం అంతగా హింస చేశాడు, అంతగా హింస చేశాడు. అతను ఏడ్చినవే కదా. శరీరంపై ఉన్న జుట్టు ఇవే పెద్దవై తేటగా పదునైన ఖడ్గంలా మారిపోయారు. నీ అహంకారం ఎలా ఉంటుందో కదా, అది నీ శరీరంలోనూ కనిపించుతుంది. అంధవిశ్వాసాల్లో పడిపోకండి. ఒక సంకేతంలా మీరు దీనిని అర్థం చేసుకోండి. ఒకవేళ అహంకారం శరీరాన్ని కలుషితం చేయగలిగితే, అహంకారం లేకపోతే ఈ దేహం పవిత్రంగా మారుతుంది. అందాన్ని ఎక్కువగా కోరుకునేవారు చర్మాన్ని మెరిపించడాన్ని ఆపేయండి. బదులుగా లోపల శుభ్రతను సాధించండి. ఎవడు లోపల శుభ్రతను సాధిస్తాడో వాడి దేహం కూడా చాలా అందంగా మారుతుంది.
మనమెప్పుడైనా దేవతల గురించి మాట్లాడినప్పుడు మళ్ళీ మళ్ళీ చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది అని చెప్పడం కాదా? నిన్న అంబికాదేవి గురించి ఎలా ప్రస్తావన వచ్చింది అంటే, మనం సప్తశతిని పఠిస్తున్నప్పుడు అంబికాదేవి గురించి ఇలా చెప్పబడింది, ఈ జగత్తులో వీళ్లకంటే అందమైన వారు లేరు. ఆ అందం ఎక్కడి నుంచి వస్తోంది? అది శరీరపు అందం కాదు. అది ఎక్కడి అందం? ఇది సహజ స్వభావం. అహంకారం ఇష్టపడితే దీన్ని విడిచిపెట్టవచ్చు. అదే అహంకారానికి చేయాల్సింది. లేకపోతే అహంకారం దీన్ని పూర్తిగా మలినంగా మార్చేసి నాశనం కూడా చేయొచ్చు. చాలామంది చేస్తుందెలా?
మరి అహంకారం అనుకుంటే
అయితే నీకు నీవే విముక్తి కలిగించుకోగలవు.
మరియు నీవు స్వయంగా విముక్తుడవు కావచ్చు. అయితే ఇది మళ్ళీ ప్రకాశాన్ని ఇస్తుంది.
ఒక ప్రకాశాన్ని ఇస్తుంది.
ఇంద్రియాలను వాటి పరిస్థితిలో
వదిలేయండి. వాళ్ల కోసం ఇంతకంటే మంచిదేమీ ఉండదు. మీరు వాళ్లతో గోల చేయకుండా ఉండటం. మీకు చేయాల్సిన పని చాలానే ఉంది.
మీ పని ఏమిటి?
మీరే మిమ్మల్ని తెలుసుకోవడం, తెలుసుకుని మిమ్మల్ని వీడిపోవడం. మీరే మిమ్మల్ని తెలుసుకోండి, తర్వాత వీడిపోండి. మరియు మీరు మీను స్వయంగా వీడినప్పుడు ఈ మొత్తం శరీరం ఇది ఒక పెద్ద ఇంద్రియంలా ఉంటుంది కదాయ్. మొత్తం శరీరం
ప్రకాశించిపోతుంది, మెరుస్తుంది, కాంతిమంతంగా మారుతుంది. కానీ ఈ లక్ష్యంతో నీకు నీవే గుడ్ బై చెప్పుకోకు, అలా వెళ్ళిపోలేవు. తర్వాత చెబుతావు నాకు ఇక్కడే ఉండాలి అని. ఎందుకు ఉండాలి అంటావు? శరీరం మెరిసిపోయిందేమో కదా.
శరీరం మెరిసిపోతే దాన్ని చూడాలనిపిస్తుంది కదా. చూశాక దాన్ని ఆస్వాదించాలనిపిస్తుంది కూడా. కాబట్టి నీవు నిష్కామంగా నేను విడిచిపెట్టు, కాని నిన్ను నీవు తెలుసుకోకుండా నేను విడిచిపెట్టలేవు. నీకు వీడ్కోలు చెప్పాలనే ఉద్దేశం లేకపోయినా నిన్ను నీవు తెలుసుకుంటే ఆ వీడ్కోలు తానే జరిగిపోతుంది.
మీను మీరు వదిలేయండి. మీరు లేనప్పుడు మీరు చాలా అందంగా మారిపోతారు.
ఎంత చెడ్డవాడైనా కూడా నిద్రపోతున్నప్పుడు కొంచెం తక్కువ చెడ్డగా అనిపిస్తాడు. చూశావు కదా?
ఒక చిన్న రహస్యమైన విషయం ఉంది.
నాకు ఇది చాలా కాలం క్రితమే ఉంది. నేను మనుషులను నిద్రలో ఉండగా చూడడం ఇష్టం, వారి నిద్రను అడ్డుకోకుండా.
చాలా కాలం క్రితము నుండి ఇది జరుగుతోంది.
ఇదే బహుశా ఆ ఒక్క క్షణం అవుతుంది వారు తక్కువ క్రూరంగా ఉంటారు.
అప్పుడు అది చైతన్యపు మొత్తం కలుషితతే అవుతుంది. తను నిష్క్రియంగా ఏగిపోయింది. ఆలోచన లోతుగా జరిగితే ముఖంపై ఒక మాయమాటలేని అమాయకత్వం కనిపిస్తుంది. ద్వేషం అనేది ఎవరి పట్ల చేయలేను, కానీ కోపం మాత్రం తరచూ వస్తుంటుంది. ఎవరి పట్ల నాకు కోపం ఉన్నా నేను రాత్రంతా మేల్కొని ఉంటాను కాబట్టి ఎన్నోసార్లు రాత్రిళ్ళు వెళ్ళి వాళ్ళ గదిలోకి తొంగి చూస్తూ ఉంటాను. నిద్రలో ఉన్నప్పుడు మాత్రమే నేను అతని ముఖాన్ని చూడాలనిపిస్తుంది. అలా ఉండిపో. కాని ఇప్పుడు అతను లేచేస్తాడు. లేచిన వెంటనే అతని ముఖంలో మళ్లీ కపటత్వం కనిపిస్తుంది, మళ్లీ అశుభ్రత కనిపిస్తుంది. చాలాసార్లు నేనే ఇక్కడ బోధస్థలంలో ఒక్కొక్కరిని వీడియోలు రాత్రి టైంలో అప్లోడ్ చేశాను. ఇది నిద్రపోతున్నాడు, కానీ చూడు, ఇది ఆడుతోంది, ఇది ఆడుతోంది, ఇది నడుస్తోంది, అతను వెనక కూర్చున్నాడు. నేను పైనుంచి కిందికి వస్తున్నప్పుడు వాళ్ళు నిద్రలో ఉంటారు. బానే ఉంది, మన వాళ్ళు పిల్లలలా అనిపిస్తున్నారు, అందరూ నిద్రపోతున్నారు, నేను మేల్కొన్నాను, బానే ఉంది. నేను అక్కడ కిందికి వచ్చి చూస్తానునా ఫోన్లో వీడియో పెట్టేసి చూశాడా అని. వీడియో బాగానే నడుస్తోంది, కానీ ఇతగాడు ఘోరంగా ఉక్కిరిబిక్కిరిగా నిద్రపోతున్నాడు. అప్పుడు నేను ఆ మొత్తం సీన్ని వీడియో తీస్తాను. మెహతాబ్ నీకు మంచిదైతే నాకు కూడా మంచిదే. పగలు ఎప్పుడైనా నా ముందు చదివితే నీవు తిత్తులే తింటావు. అందుకే ఈ టైంలోనే వచ్చి నిన్ను చూసేస్తున్నాను. సరే సరే చదువు, పోదాం ముందుకు. నీవు నిద్రపోయావంటే నీ అహంకారం కొంతవరకు నిద్రపోయినట్టే. నిద్రలో ఉన్నాడు, చనిపోలేదు. ఇప్పుడే నీవు లేస్తే అతను మళ్ళీ అంగడాయిలేస్తాడు మరియు తన అశక్తత చూపించడం మొదలు పెడతాడు. మీకు ఎవరిమీదైనా చాలా కోపం వచ్చిందంటే వాళ్లను నిద్రలో ఉన్నప్పుడు ఒకసారి చూడండి. కోపం కొంచెం తగ్గుతుంది. మరియు మనసులో ఉన్న ద్వేషాన్ని ఇంకాస్త తగ్గించాలంటే అతని చిన్నప్పటి ఫోటోను చూడండి. ఎప్పుడైనా మనసులో చాలా తీవ్రమైన హింస ఉప్పొంగుతున్నప్పుడు, ఎవరినైనా కొట్టాలని చంపాలని ఆలోచనలు వస్తుంటే ఒక్కసారి వాళ్ళ చిన్నప్పటి ఫోటో చూడండి. చెప్పండి, ఈ పిల్లాడిని కొట్టాలా? నువ్వు నిజంగా కొట్టగలవా?
ఎవరి పట్లైనా ఇంకొక రకంగా హింస గురించి ఆలోచన వస్తుంటే, ఎవరినైనా శారీరకంగా ఆకర్షణగా భావిస్తున్నావనుకో, అప్పుడు వాళ్ళ చిన్నప్పటి ఫోటో ఒకసారి చూసేయ్, ఆ ఆలోచనే మాయమైపోతుంది. అయితే అది దిగకపోతే మీరు చాలా ప్రమాదకరమైన వ్యక్తి, ప్రమాదకరమైన మనిషిగా మారిపోయాం. అసలు అలాంటి వాళ్ళెవ్వరూ పుట్టరు. మిగతాదంతా మనమే ఎంచుకుంటాం ఏం కావాలనుకుంటామో. ఏమైనా అర్థమవుతుందా నీకు?
నీవు ఇంద్రియాలతో కలిసిపోతే
ఇంద్రియాల మీద కూర్చుంటారు. సాంఖ్య యోగం ప్రకారం
పురుషుడు బలవంతంగా ప్రకృతితో సంభోగం చేస్తే నీవు పురుషుడివి. ఇంద్రియాలు ప్రకృతి. పురుషుడు ఇంద్రియాలతో అంటే ప్రకృతితో బలవంతంగా సంబంధం కలిగిస్తే ఇరు పక్షాలు
రెండు వైపులా కూడా వికృతంగా మారిపోతాయి. ఇంద్రియాలు తమ సహజమైన స్వభావాన్ని కోల్పోతాయి. నదులు ఎలా కలుషితమవుతాయో అలా. పురుషుడు మీరు అయితే ఆ నది ఏంటి?
ప్రకృతి. నీవు నదిని బలవంతంగా వాడాలని చూస్తే నది కూడా కలుషితమవుతుంది. నీవు కూడా బాధపడతావు.
ఈ కలయిక ఏదైతే ఉందో ఇద్దరికీ మంచిది కాదు. అతన్ని అతని స్థానంలో ఉండనివ్వు, నువ్వు నీ స్థానంలో ఉండు. ఇదే ఇద్దరికి మంచిదైనది. నీవు విముక్తుడవుతావు, ఆమె అందంగా మారుతుంది. నీవు విముక్తుడవుతావు, అప్పుడు అక్కడ అందం వెలుగులోకి వస్తుంది.
పురుషుని మహత్వం విముక్తిలో ఉంటుంది, ప్రకృతికి మహత్వం అందంలో ఉంటుంది. ఇద్దరికీ తమ తమ శ్రేష్టత పరస్పరం ఒక నియమాన్ని పాటించడంలోనే లభిస్తుంది. నువ్వు నీ స్థలంలో ఉండు, మమ్మల్ని మా స్థలంలో ఉండనివ్వు. మన మధ్య ఎలాంటి ద్వేషం లేదు. మనిద్దరి మధ్య గౌరవం మరియు ప్రేమతో కూడిన సంబంధం ఉంది. అదే మన ప్రేమ. నువ్వు నీ పనిని చూసుకో, మేము మా పనిని చూసుకుంటాం.
ఇంకా ఈ ప్రేమను గుర్తుంచుకోండి. ఇది ప్రకృతి వైపు నుంచి రాదు, ఎందుకంటే అక్కడ చైతన్యం లేదు. ఆ ప్రేమ మీ వైపు నుంచి వస్తుంది. కాబట్టి చేయాల్సింది మీరు చేయాలి. ఆమె ప్రకృతి ఏమి చేస్తుంది చెప్పండి? అతనికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు, మీరే చేయాలి.
మీకు అర్థమవుతుందా? మీరు విముక్తులైతే మీ దగ్గర ఉన్న ప్రతిదీ అందంగా మారిపోతుంది. మీరు విముక్తులైతే మీ కళ్ళు అందంగా ఉంటాయి, మీ శరీరం అందంగా ఉంటుంది, మీ చర్యలు అందంగా ఉంటాయి, మీ మాటలు అందంగా ఉంటాయి, మీ జీవితమంతా అందంగా ఉంటుంది. మీరు నిజంగా విముక్తులైతే మీలో ఉన్న ప్రతిదీ ఒక సౌందర్యమే అవుతుంది. కానీ మీరు విముక్తులు కాకపోతే మీ దగ్గర ఉన్నదంతా చాలా వికృతంగా, అసహ్యంగా కనిపిస్తుంది. మీరు విముక్తులైతే మీ ఇల్లు కూడా అందంగా మారుతుంది. మీరు విముక్తులైతే మీ గ్రహం కూడా అందంగా మారుతుంది. గ్రహం అంటే ప్లానెట్, గృహం అంటే ఇల్లు. రెండు అందంగా మారిపోతాయి.
మన ఇల్లు అందంగా లేదు, మన గ్రహం కూడా అందంగా లేదు. ఎందుకంటే మనలో అహంకారం ఉంది. నీకు విముక్తి కలగాలి.
అంటే గ్రహాలు సరిచేయాలంటే ఏం చేయాలి? కోర్టులో కేసు వేయాల్సిన అవసరం లేదు, అలా అవి మారవు. ఇంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కొంచెం గీతా బోధన ఇవ్వాలి. వాళ్లలో కొంచెం ఆత్మజ్ఞానం మేల్కొనాలి. అప్పుడు ఇల్లు సరిదిద్దబడుతుంది.
మరియు గ్రహాలను సరిచేయాలి. గ్రహం నాశనమవుతోంది.
అచ్చండా
జీవితంలో కొంచెమైనా చదువుకునేవాళ్ళు భూమి పట్ల సజ్జనులున్నారు. ఈ సమయంలో భూమిపై ఏమి జరుగుతుందనేది వారికి తెలుసు.
గ్రహం సరిచేయాలంటే ఏమి చేయాలి? గ్రహ నివాసితులకు కొంచెం ఆత్మజ్ఞానం ఇవ్వాలి. ఆత్మజ్ఞానం ఎంత పెరుగుతుందో భూమి అంత అందాన్ని తిరిగి పొందుతుంది. ఆత్మజ్ఞానం లేకుండా మీరు ఎంత చేసినా, ఎంత ప్రయత్నించినా మీ ఈ ఫోరాలు, సమ్మిట్లు అన్నీ
కాంక్లేవ్లు ఉంటాయి. ఇవన్నీ నీవు ఎప్పుడూ చేస్తూనే ఉంటావు. దేనివల్ల ఏమైనా లాభం
లేదు.
संत पुरुष की आरसी संतों की ही दे, संत पुरुष की आरसी संतों की ही दे।
लखा जो चाहे अलख को, उन्हीं में लख ले है कबीरा, उन्हीं में लख ले। संत पुरुष की आरसी संतों की ही दे। संत पुरुष की आरसी संतों की ही दे। लखा जो चाहे अलख को, उन्हीं में लख ले है कबीरा, उन्हीं में लख ले।
బోధ లేకపోతే
అయితే మాట
అందం
తరుగుతుంది. మాటల్లో అందం ఎక్కడి నుంచి వస్తుంది? బోధ వల్ల వస్తుంది.
మాటల్లో అందం గొంతు నుండి రాదు.
ఎక్కడి నుంచి వస్తుంది? బోధ వల్ల వస్తుంది. ఇప్పుడు గొంతు బాగా పట్టుదలగా సురీలంగా ఉంటుంది. తేడా ఉందా? అదే సంగతి.
నీవు ఎప్పుడు
నీవు నిజంగా విముక్తుడవుతావు, అప్పుడు మాత్రమే నీ అన్ని అందంగా మారిపోతుంది. కేవలం అప్పుడే.